Welcome back to my channel Umarani Creative World. ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న హోమ్కి సంబంధించిన కొన్ని కొత్త వస్తువులు అయితే ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. kitchen లో మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ క్లీన్ చేసుకునేటప్పుడు నార్మల్గా ఏదో ఒక స్టీల్ గిన్నెలో కానీ లేకపోతే హోల్స్ గిన్నెలో కానీ కడుగుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే కొత్తగా ట్రెండింగ్ అవుతున్న ఈ బాక్స్ అయితే నిజంగా చాలా యూజ్ ఉంటుంది. ఇదేంటంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకదానికైతే హోల్స్ వస్తుంది, ఇంకొక దానికైతే ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల మనం వాటర్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా హోల్స్ ఉన్న దానిపైన తిప్పేసామనుకోండి, వాటర్ అంతా మనకి ఈజీగా క్లీనింగ్ అయితే అయిపోతుంది. ఇక్కడ టూ కలర్స్ అయితే మీరైతే చూసారు కదా. సో చాలా different different colours, designs, models అయితే వెజిటేబుల్స్ క్లీనింగ్ బాక్సెస్ అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇంకా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా డ్రెస్సెస్ మ్యాచెస్, ఇయర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, సో ఇంకా చాలా కొంటూ ఉంటారు కదా చైన్ ఇట్లాంటివి. సో వాటిని అన్నిటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఇలాంటి బాక్సెస్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి వన్ నైంటీ నైన్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. సైజుని బట్టి ప్రైస్ అయితే ఉంటాయి. చూసారు కదా మరి ఎలా మనం యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇది ఒక ఫ్లవర్ షేప్లో అయితే ఉంటుంది. మనకి సపరేట్ సపరేట్గా బాక్సెస్ అనేటివి అయితే వస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, మనకి నచ్చిన కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ హ్యాంగర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఫోల్డ్ చేసినప్పుడు మనకి చాలా చిన్నగా అయితే ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇది చాలా పెద్దగా అయితే వస్తుంది. ఈ హ్యాంగర్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. జస్ట్ చూడండి, ఇట్లా మనం షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఏ వేసినా కానీ మనం ఇట్లా లాక్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సింపుల్గా అనిపించింది, రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ కూడా అయితే ఏమైతే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఇది కూడా మనకి చాలా యూస్ఫుల్ బాక్సెస్. ఈ బాక్సెస్ మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది, ఎక్కడ యూజ్ చేసుకోవాలి అనేది కూడా మీకు ఇప్పుడైతే చెప్తాను. ఈ పైన క్యాప్ అయితే ఉంది కదా, క్యాప్ అయితే ఓపెన్ చేసిన తర్వాత మనకి సైడ్కి ఒక చిన్న హోల్ అయితే ఉంది చూడండి. ఇట్లా మనం ఓపెన్ చేస్తే హోల్స్ ఉన్న బాక్స్ అయితే ఒకటి వచ్చింది కదా, అండ్ కింద ట్రాన్స్పరెంట్ బాక్స్ అయితే ఉంటుంది. సో వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేసుకొని మనం చిన్న చిన్న పీసెస్గా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా మనం కుకింగ్ చేసుకునేటప్పుడు ఇట్లా క్లీన్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ టేబుల్ ఫ్యాన్స్ అనేటివి అయితే ఇప్పుడైతే చాలా వరకు త తక్కువగా యూజ్ చేస్తున్నారు. ఒకప్పుడు అయితే టేబుల్ ఫ్యాన్స్ అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుండే. టేబుల్ ఫ్యాన్సే కాకుండా ఏసీ, కూలర్ ఇట్లాంటి మనం చిన్న చిన్న టేబుల్స్ పైన క్లీన్ చేసుకోవాలనుకుంటే బ్రష్ యూజ్ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా కాకుండా ఇది రొటేట్ అవుతుంది చూడండి. మనకి సపరేట్ సపరేట్ పీసెస్ కాదు, ఇట్లా మనం ఎంత రొటేట్ చేసినా కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కింద అయితే పడిపోవు. అండ్ రైస్ స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ కూడా నేను ఇప్పటివరకు అయితే మీకు అయితే చూపించాను. సో రైస్ కూడా, పప్పు కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ బాక్స్ అనేది అయితే మనకి యూస్ అయితే అవుతుంది. చూసారు కదా, ఏదైనా మనం బాయిల్ చేసినా కానీ ఈజీగా సింపుల్గా వాటర్ అనేది డివైడ్ అయితే చేసుకోవచ్చు. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
సింక్ దగ్గర మనం గిన్నెలు తోమినప్పుడు వాటర్ అనేటివి బయట పడిపోయి మన డ్రెస్ అంతా తడిసిపోవడమే కాకుండా డ్రెస్సెస్ అనేది వాటర్ పడ్డ ప్లేసెస్లో కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది కదా. మరి అలా వాటర్ బయట పడకుండా ఉండాలి. మనం ఏదైనా గిన్నెలు తోమినా, ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ క్లీన్ చేసినా అనుకున్నప్పుడు ఇట్లాంటి సిలికాన్ మ్యాట్ అయితే ఒకటైతే దొరుకుతుంది. ఈ మ్యాట్ తీసుకొని కనుక మనం సింక్ దగ్గర పెట్టేసామనుకోండి, వాటర్ అనేది అయితే బయట పడకుండా ఉంటుంది, మన డ్రెస్ కూడా పాడవకుండా అయితే ఉంటుంది. సింపుల్గా చూడండి ఎంత స్మూత్గా ఉంది, ఎటు కావాలనుకుంటే అటు రొటేట్ చేసుకునేటట్టు ఉంది. కాబట్టి మనకు అస్సలు ఎలాంటి టెన్షన్ లేకుండానే ఈజీగా సింపుల్గా మనము ఈ మ్యాట్ని అనేది అయితే పెట్టేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ కూడా ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సింపుల్గా చూడండి, మనకి కింద రబ్బర్ అయితే ఉంటుంది గ్రిప్ కోసము. వాటర్ ఫోర్స్ వాటర్ పడ్డప్పుడు కూడా అది మనకు బయటకు పడడం అలాంటిది అయితే అస్సలు అయితే జరగదు. సో సింపుల్గా యూజ్ చేసుకోవడానికి ఇలాంటివి కూడా మనకి మార్కెట్లో కొత్తగా ట్రెండింగ్ అవుతున్నాయి. మనం యూజ్ చేసుకున్న తర్వాత ఇట్లా తీసేసుకొని మళ్ళీ కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి blue, white, yellow three colours మీకు అయితే చూపించాను కదా, నచ్చిన కలర్ పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, మనము చిన్న చిన్న ఫ్యాన్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే ఇట్లాంటి ఫ్యాన్స్ అనేటివి ఇప్పుడైతే మార్కెట్లో చాలా ట్రెండింగ్ అవుతున్నాయి, చాలా డిఫరెంట్ కూడా ఉంటాయి. సో ఏంటంటే ఇది వాళ్ళకి ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనం ఒక చిన్న క్లిప్ లాంటిది అయితే తీసాం కదా, అది క్లిప్ అయితే కాదు, అది రిమోట్ అనమాట. సో మనం కుకింగ్ చేసుకునేటప్పుడు వాష్రూమ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా వాష్రూమ్లో ఇలాంటి స్టోరేజ్ స్టాండ్ కనుక పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ ఉంటుంది. ఈ స్టాండ్ వల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో లిక్విడ్స్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, మనం ఇందులో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కటర్స్ అయితే ఇప్పటివరకు మీకైతే చాలానే చూపించాను. మార్కెట్లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఈ వెజిటేబుల్ కటర్ అయితే ట్రాన్స్పరెంట్లో ఉంటుంది. దీనికి బ్లేడ్స్ అనేటివి ఎక్స్ట్రా ఉంటాయి. ఈ బ్లేడ్స్ అనేటివి మనము చేంజ్ చేసుకొని మనకి కావాల్సిన సైజెస్లో మనం వెజిటేబుల్స్ అనేటివి అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చిన్న చిన్న పీసెస్ని కూడా మనం సింపుల్గా కట్ చేసుకోవడానికి అయితే ఈ వెజిటేబుల్ కటర్ అనేది డిఫరెంట్ అయితే అనిపించింది. ఇంకా ఆనియన్స్ కూడా చాలా చిన్న పీసెస్గా స్లైలెస్ స్లైసెస్గా కట్ చేసుకోవడానికి, ఇంకా కీర కూడా కట్ చేసుకోవచ్చు, క్యారెట్ కూడా కట్ చేసుకోవచ్చు, బీట్రూట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ అన్నీ మనం సింపుల్గా కట్ చేసుకోవచ్చు. అండ్ చూడండి దీనికి పెట్టేసుకుంటే కంప్లీట్ అయిపోయేంత వరకు, అంటే మనకు వెజిటేబుల్స్ కంప్లీట్ అయిపోయేంత వరకు చేయికి ఎలాంటి ఎఫెక్ట్ అవ్వకుండా ఈ వెజిటేబుల్ కటర్ అయితే సూపర్ అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి ఈ ఫోల్డింగ్ వాటర్ బ్యాగ్ బాటిల్స్ అనేటివి నిజంగా మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచిగా యూజ్ అయితే అవుతాయి. ఇది ఎక్కువ ప్లేస్ కూడా మనం తీసుకోదు, బ్యాగ్లో పెట్టుకోవాలనుకున్నా కానీ వాటర్ ఉన్నాయి అనుకోండి, వాటర్ తాగేసిన తర్వాత ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ సిలికాన్ అనేది బ్రాండెడ్ అయితే ఉంటుంది, దీనివల్ల మన బాడీకి ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. ఇప్పుడు నార్మల్ లోకల్ క్వాలిటీ అనుకోండి, మనకి బాడీకి అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇట్లా మనం ఎక్కడికి వెళ్ళినా మనం బ్యాగ్లో అయితే పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు.
kitchen లో ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం గిన్నెలు తోమినాం అనుకోండి, కాస్ట్లీ కప్స్ కానీ బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ ఉన్నాయనుకోండి, అవి పగిలిపోకుండా ఉండాలి అనుకుంటే ఇలాంటి స్టాండ్ కనుక తీసుకున్నాం అనుకోండి, సింపుల్గా మనం సింక్ పక్కన పెట్టేసుకుంటే నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ప్లేట్స్ కానీ కప్స్ కానీ గ్లాసెస్ కానీ ఏవైనా కూడా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే ఇట్లా కింద ఒక ప్లేట్ ఉంటుంది, అందులో వాటర్ పడిపోయిన తర్వాత తీసేసి రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చూడండి, మనం ఫ్రిడ్జ్లో బయట నుంచి ఇప్పుడు మార్కెట్కి వెళ్తాం, మనం ఏదైనా డిమార్ట్కి వెళ్ళినా ఇంటికి కావాల్సిన సరుకులు తీసుకున్నప్పుడు కూడా మనము ఎక్కువగా తీసుకొచ్చి అట్లనే కవర్స్ అనేటివి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అలా పెట్టకుండా ఇలాంటి క్లిప్స్ అయితే దొరుకుతాయి. ఒకవేళ అలా పెట్టినా కానీ పడిపోకుండా ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో ఈ క్లిప్స్ కనుక పెట్టేసి ఒక్కొక్క ప్యాక్కి ఒక్కొక్కటి ఇట్లా మధ్యలో మనం గ్యాప్ ఇచ్చామనుకుంటే బాగుంటుంది. చపాతీ కానీ పూరి కానీ మోమోస్ కానీ ఏవైనా మనం చేయాలి, పిండి తడుపుకోవాలి, ఇంకా వెజిటేబుల్స్ కట్ చేయాలి అనుకుంటే ఈ మ్యాట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రతి ఒక్కరికి యూస్ అయితే అవుతుంది. ఈ మ్యాట్లో చాలా different different colours, varieties, models, designs కూడా ఉంటాయి. మీకు కావాల్సిన కలర్, డిజైన్, మోడల్స్ కూడా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఏది కట్ చేసినా కానీ మనకు అస్సలు పాడవకుండా అయితే ఉంటుంది. చూసారు కదా. ఇంకా మస్కిటో నెట్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఈ ఫోల్డింగ్ మస్కిటో నెట్ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. మనం యూజ్ చేసుకున్నంతసేపు ఇది బెడ్ పైన పెట్టేసుకొని మనకు అవసరం లేదనుకున్నప్పుడు తీసేసి ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే ఏదో ఒక చిన్న ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా సరిపోతుంది. ఇంకా మనకి ఎక్కడైతే ఓపెన్ కావాలనుకుంటామో అక్కడ జిప్ ఉండడం వల్ల మనకి ఈజీగా మనము రొటేట్ చేసుకోవచ్చు. అండ్ తీయడం కూడా ఈజీయే, పెట్టడం కూడా ఈజీయే. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ఎక్కువ మస్కిటోస్ అయితే వస్తాయి. విలేజ్లలో అయితే ఎప్పుడు మస్కిటోస్ అయితే ఉంటాయి. విలేజ్ వాళ్ళు అయితే ఖచ్చితంగా బయట పడుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా తీసుకోండి. సో ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా నేను చెప్పే టిప్స్ కనుక మీరు యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు కావాల్సిన ప్రైజెస్లో అండ్ ఎలాంటి హోమ్ డెలివరీస్ ఎక్స్ట్రా మనీ లేకుండా ఈజీగా మీరైతే షాపింగ్ అయితే చేయొచ్చు. మరి అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. మీరు ఏదైనా ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకోండి, నచ్చిన వెంటనే యూట్యూబ్లో వీడియో స్టాప్ చేసేసి స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఒకటి అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఏదైతే ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటున్నారో ఆ లింక్ అనేది అయితే ఇన్స్టాగ్రామ్లో నాకైతే షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. ప్రాపర్గా స్క్రీన్ షాట్ అనేది కరెక్ట్గా అయితే తీసి మీరు సెండ్ చేయాలి. ఎట్లా పడితే అట్లా తీసి సెండ్ చేస్తే నేను ఎలా అని లింక్ పంపించలేను కదా. సో ఇంకా ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు నేను చెప్పే టిప్స్ అయితే మీరైతే యూజ్ చేసుకోండి. మీరు ఓన్గా ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కూడా ఈ టిప్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అయితే అవుతుంది. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు five star, four star, return and exchange, cash and delivery, దీంతో పాటుగా రివ్యూ కోసం ఒరిజినల్గా కస్టమర్ ఒపీనియన్ కూడా ఉంటుంది. కస్టమర్ మనకి అంటే రివ్యూ కోసం కస్టమర్ కొన్ని రేటింగ్స్ అయితే ఇస్తారు. దాంతోపాటుగా ఒరిజినల్ పిక్స్ కూడా సెండ్ చేస్తారు. వాటన్నిటిని చెక్ చేసుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఒకటికి రెండు సార్లు చదువుకోండి. చదువుకున్న తర్వాత ప్రోడక్ట్స్ తీసుకోండి. Please support me. Thanks for watching.